Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి నిన్న దశరథుని అంతిమ క్రియల కోసం భరతుడిని తీసుకురావటానికి దూతలంతా కూడా రాజమందిరానికి చేరుకున్నారు కదా. అయితే ఈ వీళ్ళు ఇలా బయలుదేరారు. మరి ఆ రాత్రి గిరివ వజ్రపురంలో నిద్రపోతూ ఉన్న భరతుడికి ఒక పీడకల వచ్చిందిట. ఏంటి అంటే ఉదయాన్నే లేచి ఆ దుస్వప్నం చాలా తొందరలో ఫలితం ఇస్తుందే అని చాలా దుఃఖపడ్డాట. భరతుడు మరి ఏ కారణం వలన విచారంగా ఉన్నాడు అని తెలుసుకొని అతని స్నేహితులు అతని విచారాన్ని పోగొట్టడానికి సభలో అనేక రకాల కథల్ని చెప్పారట. అయితే భరతుడి దుఃఖశాంతికి కొందరేమో వీణలు వాయించారట, కొందరేమో నృత్యం చేశారట, ఇంకా కొందరు నాటకాలు చదివారట, మరి కొంతమంది ఏమో హాస్యోక్తుల్ని చెప్పారట. స్నేహితులు ఇలా ఎన్ని రకాలైన హాస్యాలు ఎంత చేసినా భరతుడికి సంతోషం కలగలేదుట. అప్పుడు అతన్ని చూసి ఒక ఆప్తమిత్రుడు, మిత్రమా, వినోదం కలిగించే పనులు ఎన్ని చేసినా నువ్వు సంతోషించటం లేదు, కారణం ఏంటి అని అడిగాట. అప్పుడు భరతుడు, నాకు రాత్రి ఒక పీడకల వచ్చింది. మా తండ్రి గారు మలినమైన దేహంతో తల వెంట్రుకలు విరబోసుకొని కొండ శిఖరం నుండి కలుషితమైన పేడగుంటలో పడ్డట్టుగా నేను నా కలలో చూశాను. అలా పేడగుంటలో పడిన నా తండ్రి దోసిలితో నూనె తాగుతూ పదే పదే వికృతంగా నవ్వుతూ ఉన్నట్లుగా కనిపించారు. అదే కాక నా తండ్రి నువ్వుల అన్నం తింటూ మాటి మాటికి తలక్రిందులై ఒళ్ళంతా నూనె పూసుకొని నూనెలోనే మునిగినట్లుగా కనిపించింది. మరి ఆ కలలో సముద్రం ఎండిపోయినట్లు, చంద్రుడు నేలపై పడనట్లు, లోకమంతా చీకట్లు కమ్మినట్లు, ఏమీ కనిపించకుండగా ఉన్నట్లుగా, అంతేకాకుండా పట్టపుటేనుగు దంతం తునాతునకలైనట్లుగా, మరి మండుతున్న అగ్నిహోత్రం అకస్మాత్తుగా చల్లారినట్లుగా, భూదేవి పగిలిపోయినట్లుగా, వృక్షాలన్నీ ఎండిపోయినట్లుగా, పర్వతాలన్నీ నాశనమై పొగరాజుకుంటున్నట్లుగా కల వచ్చింది నాకు. నల్లని శరీరం కలవారు, గోరోజనం వన్నె కలవారు అయిన స్త్రీలు నల్లని బట్టలు కట్టుకొని ఇనపపీటపై కూర్చొని ఉన్న నా తండ్రి దశరథ మహారాజును చూసి నవ్వుతూ ఉన్నట్లుగా కనిపించింది నాకు. అంతేకాకుండా నా తండ్రి ఎర్రటి పుష్పమాలికలు ధరించి నల్లటి గంధం పూసుకొని గాడిదలను కట్టిన రథంపై ఎక్కి త్వర త్వరగా దక్షిణ దిశగా పోవటం చూశాను. మరి వికృతమైన ముఖం కల ఎర్రని బట్ట కట్టుకున్న ఒక రాక్షస స్త్రీ వికటంగా నవ్వుతూ దశరథ మహారాజును రమ్మని పిలుస్తూ ఉండడం కూడా కనిపించింది. ఇలా రాత్రి నాకు ఒక భయంకరమైన కల వచ్చింది. దీనివల్ల నాకు కానీ రాముడికి కానీ నా తండ్రి దశరథ మహారాజుకు కానీ లక్ష్మణుడికైనా కానీ తప్పక మరణం కలుగుతుంది. స్వప్నంలో గాడిదలు కట్టిన రథం ఎక్కి వెడుతున్నట్లు ఎవరు కలగంటారో అతను వెంటనే చనిపోతాడు. అతని శరీరం మీద చితి ఉంటుంది. ఈ కారణం వల్లే నేనెంతో విచారిస్తున్నాను. నా నోరు ఎండిపోతోంది. నా మనసుకు ఏమాత్రం సంతోషం లేదు. కారణం లేకుండా ఎందుచేతనో నాకు విపరీతమైన భయం కలుగుతోంది. నా కంఠస్వరం మారిపోతోంది. నా శరీరం అంతా తెల్లవారిపోయింది. నన్ను నేనే నిందించుకుంటున్నాను. మరి కారణం ఏంటో తెలియదు. ఇలాంటి పీడకల నేనెప్పుడూ చూడలేదు, మనసులో కూడా తలుచుకోలేదు. అందువల్ల చాలా దూరంలో ఉన్న నా తండ్రి దశరథ మహారాజును గురించి తలుచుకున్న కొద్దీ నాకు మహాభయం కలుగుతోంది అని తన ప్రియమిత్రుడికి వివరించి చెప్పాట. భరతుడు ఇలా తన కల గురించి స్వప్న వృత్తాంతం స్నేహితుడికి చెబుతూ ఉండగానే అంతలో అయోధ్య నుంచి వచ్చిన దూతలు రానే వచ్చారట అక్కడికి. మరి అగడతలు దాటి వారు రాజమందిరంలో ప్రవేశించారట. కేకయ మహారాజును రాజపుత్రుడు యథాజిత్తును కలుసుకొని వారికి నమస్కరించి వారి క్షేమ సమాచారాలు తెలుసుకొని తర్వాత భరతుడి దగ్గరకు వెళ్ళి అతనితో ఇలా చెప్పారట. వశిష్ఠుడు మీ క్షేమ సమాచారం అడగమన్నారు. మంత్రులంతా మీ కుశలం అడగమన్నారు. మిమ్మల్ని వెంటనే బయలుదేరి అయోధ్యకి రమ్మన్నారు. మీతో అతి ముఖ్యమైన పని ఏదో ఉన్నదట. ఈ వస్త్రాలు ఆభరణాలు మీ తాతగారికి మేనమామకు ఇవ్వమని చెప్పి పంపించారు. ఈ వస్త్రాలు ఆభరణాలు సరిగ్గా ఇరవై కోట్ల విలువ గలవి. మీ మేనమామకు ఇవ్వవలసినవి పది కోట్ల విలువ గలవి. మీరే వారికి స్వయంగా ఇవ్వండి అని భరతుడిది విని వస్త్రాభరణాలు వారి వద్ద నుండి పుచ్చుకొని వాటిని తన మాతామహుడికి అంటే మేనమామకు బహుకరించారట. తర్వాత దూతను చూసి, మా తండ్రి దశరథ మహారాజు క్షేమంగా ఉన్నారా? రామలక్ష్మణులు ఆరోగ్యంగా ఉన్నారా? అలాగే రాముడి తల్లి పూజ్యురాలైన కౌసల్యాదేవి కులాసాగా ఉన్నదా? శత్రుఘ్నుడి తల్లి సుమిత్రాదేవి ఆరోగ్యంగా ఉన్నదా? స్వప్రయోజన పరురాలు కోపిష్ఠురాలు తనకేమీ తెలియకపోయినా తనకన్నీ తెలిసినట్లు గర్వంతో ఉన్నది అయినా నా తల్లి కైకేయి క్షేమంగా ఉందా? మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు ఆమె ఏ సమాచారం చెప్పింది అని భరతుడు అడిగాట.
చూసారండి, కలలు ఊరికే రావు, మనకి భయం ఊరికే రాదు. మనసంతా ఒక్కొక్కసారి వికలమై ఉంటుంది. తప్పకుండా ఎక్కడో ఉన్న మన వాళ్ళకి ఏదో ఒకటి కలిగి కలగటం కూడా మనం చాలాసార్లు గమనించే ఉంటాం కదా. ఎలాంటి వారైనా సరే ఏదో తల్లి ముందు మాట్లాడలేకపోయినా ఆ తల్లి గుణగణాలు పిల్లలకు తెలుస్తాయి. కాకపోతే ఏంటంటే తల్లి కదా ఎదురు తిరిగి అడగకూడదు అన్న వారికి ఉన్న జ్ఞానంతో మాట్లాడకుండా ఉంటారు. అందరి గురించి నమ్రతగా అడిగిన భరతుడు కైకేయి గురించి చూసారా ఎలా అడిగారు? ఏమీ తెలియకపోయినా అన్నీ తెలిసినట్టు గర్వంతో ఉంటుందిట. మరి అదే ఎవరూ గమనించరు అనుకుంటారు. అందుకే పిల్లల ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. దూతల అంతా విని, భరతుడా, నీవు అడిగిన వారంతా క్షేమంగా ఉన్నారు. లక్ష్మీదేవి నిన్ను వరించబోతోంది. తక్షణం నువ్వు రథం సిద్ధం చేసి బయలుదేరు అని భరతుడితో అన్నారట. అప్పుడు భరతుడు, నేను కైకేయి మహారాజుతో చెప్పి వస్తాను అని దూతలకు చెప్పి తాతగారి దగ్గరకు వెళ్ళాట. కేకయ్య మహారాజా, మా నాయనగారి దగ్గర నుండి దూతలు వచ్చారు, నన్ను రమ్మని పిలుస్తున్నారు కాబట్టి వెళ్తాను. మళ్ళీ నువ్వు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు వస్తాను అని చెప్పాట. అది విన్న మహారాజు భరతుణ్ణి కౌగిలించుకొని అతన్ని తల నిమురుతూ, భరత, అలాగే వెళ్ళిరా. మీ అమ్మ కేకయ్య కైకేయిని నీ తండ్రి దశరథ మహారాజును క్షేమం అడిగానని చెప్పు. అలాగే పురోహితుడైన వశిష్ఠుడితో బ్రాహ్మణ శ్రేష్ఠులతోనూ వాళ్ళ కుశలం అడిగానని చెప్పు అని, రామలక్ష్మణుల క్షేమం మరీ మరీ అడిగానని చెప్పు అని చెప్పాట. అలాగా తాతగారు మనవడైన భరతుణ్ణి చక్కగా సాగనంపారన్నమాట. చూసారా, ఒకవేళ చచ్చిపోయిన విషయం చెప్తే కంగారు పడతారని అసలు ఆ విషయం చెప్పకుండగా భరతుడిని దిగులు పడకుండగా ఉండడానికి అలాగా వశిష్ఠుడు చెప్పి పంపాడు. దూతలు కూడా అలాగే చెప్పి భరతుణ్ణి తీసుకువస్తున్నారు అయోధ్యకి. మరి రేపు కథలో ఏం జరిగిందో తెలుసుకుందామరా మనం. మరి చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.